Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, గోదావరి జిల్లాల్లో ఏ ఎన్నికైనా ఆయా పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ఇక్కడ మెజార్టీ సీట్లు గెలిస్తే అధికారం పక్కా అనే సెంటిమెంట్ కూడా ఉంది. అందున క్షత్రియుల ప్రభావం ఎక్కువగా ఉండే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం లోక్సభ సీటు హాట్ హాట్గా మారింది. ఎందుకంటే అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నది వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నియోజకవర్గం పైన మీడియాతో పాటు ప్రజల అటెన్షన్ కూడా ఉంటుంది. నరసాపురం లోక్సభ స్థానం నుంచి సాధారణంగా ఏ పార్టీ నుంచైనా క్షత్రియ సామాజిక వర్గ నేతలే పోటీ చేస్తూ ఉంటారు. ఈ స్థానానికి 1957 నుంచి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో 1996లో TDP నుంచి కొత్తపల్లి సుబ్బారాయుడు, 2004లో Congress పార్టీ నుంచి చేగొండి హరిరామ జోగయ్య మినహా మిగిలిన వారంతా క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారే. ఈ క్రమంలోనే గడిచిన ఎన్నికల్లో జగన్ వ్యూహాత్మకంగా కనుమూరి రఘురామకృష్ణంరాజుని ఎంపిక చేశారు. TDP కూడా క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యే వేటకూరి వెంకట శివరామరాజును నిలబెట్టింది. 2019లో నరసాపురం లోక్సభ ఎన్నికలు రసవత్తరంగా సాగాయి. ఈ ఎన్నికల ఫలితాల్లో వీరిద్దరి మధ్య ఉన్న ఓట్ల వ్యత్యాసం 3% కంటే తక్కువే ఉంది. అయితే ఈ స్థానంలో జనసేన నుంచి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు పోటీ చేయగా వైసీపీ అభ్యర్థికి నాగబాబుకి మధ్య ఓట్ల తేడా సుమారు 17% ఉంది. ఇక ఈ స్థానం నుంచి పోటీ చేసిన Congress, బీజేపీలకు చెరొక శాతం ఓట్లు వచ్చాయి. 1999లో బీజేపీ తరపు నుంచి పోటీ చేసిన సినీ నటుడు ఉప్పలపాటి వెంకట కృష్ణంరాజు విజయం సాధించారు. ఆ తర్వాత 2004లో చేగొండి హరిరామజోగయ్య Congress తరపున గెలిచారు. 2009లో Congress నేత కనుమూరి బాపిరాజు విజయం సాధించారు. 2014లో బీజేపీ తరపున బరిలో నిలిచిన గోకరాజు గంగరాజు విజయం సాధించారు. వైసీపీ తరపున వంకా రవీందర్ పోటీ చేసిన ఓటమి పాలయ్యారు. 2019లో మాత్రం వైకాపా తరపున పోటీ చేసిన రఘురామకృష్ణంరాజు విజయం సాధించారు. ప్రతిసారి ఒక్కొక్క పార్టీకి పట్టం కడుతున్నారు నరసాపురం ఓటర్లు. 1984 నుంచి 96 వరకు వరుసగా విజయం సాధించింది TDP తరపున పోటీ చేసిన భూపతిరాజు విజయ్ కుమార్ రాజు ఒక్కరే కావడం విశేషం. గత ఎన్నికల్లో ఆయా పార్టీ అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా సాగినా ఈసారి ఎన్నికల్లో అధికార పార్టీని ఓడించేందుకు తెలుగుదేశం, జనసేన జతకట్టాయి. నియోజకవర్గంలో కాపు, అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు అత్యధికంగా ఉండడంతో ఆ రెండు వర్గాల వారు ఎవరి వైపు ఉంటారో వారే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈసారి TDP నుంచి సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణరాజు పోటీ చేస్తారని అంటున్నారు. ఈ మేరకు చంద్రబాబు నుంచి ఆర్ఆర్ఆర్ కూడా హామీ లభించిందని తెలుస్తుంది. ఒకవేళ TDP జనసేన పొత్తు ఫిక్స్ అయినా కూడా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ నుంచి రఘురామకృష్ణరాజుకు ఎటువంటి వ్యతిరేకత రాదు. ఇక్కడ నుంచి Congress, బీజేపీ, ఇతర ఏ పార్టీ అభ్యర్థులు పోటీ చేసినా ట్రిపుల్ ఆర్ మాత్రం తన గెలుపును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. ఎత్తుకు పై ఎత్తులు వేస్తారు. ఇక్కడ ట్రిపుల్ ఆర్ను ఢీకొట్టే బలమైన నేత కోసం వైకాపా అధినేత జగన్ గట్టి కసరత్తే చేస్తున్నారు. ఒకానొక సందర్భంలో చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు పేరు కూడా వినిపించింది. అయితే నరసాపురం పార్లమెంటు నియోజకవర్గ వైకాపా కన్వీనర్గా భీమవరం పట్టణానికి చెందిన గూడూరి ఉమాబాల పేరు ఖరారు చేశారు. ఈమె ప్రస్తుతం పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలిగా వ్యవహరిస్తున్నారు. శెట్టిబల్జీ సామాజిక వర్గానికి చెందిన ఈమె వృత్తిరీత్యా న్యాయవాది. భర్త జి జగదీష్ కుమార్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నారు. తండ్రి పంపన చంద్రశేఖరరావు 1968లో భీమవరం పురపాలక సంఘం వైస్ చైర్మన్గా వ్యవహరించారు. ఉమాబాల 1995లో భీమవరం పురపాలక కౌన్సిలర్గా Congress తరపున గెలుపొందారు. 2000లో చైర్పర్సన్ పదవికి Congress తరపున పోటీ పడి ఓడిపోయారు. కాగా ఉమాబాల ఎంపిక పైన ఆ పార్టీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. పార్టీ టికెట్ ఇచ్చినా ఆ టికెట్ ఆశించిన ఆశావాహులు మద్దతుగా ఉంటారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శెట్టిబల్జీ కార్పొరేషన్ చైర్మన్ గుబ్బల తమ్మయ్యకు జగన్ గతంలో హామీ ఇచ్చారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన మరో నేత వేండ్ర వెంకటస్వామి నరసాపురం నుంచి బరిలో నిలుస్తారని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. డిసిఎంఎస్ చైర్మన్గా ఉన్న ఆయన గౌడ శెట్టిబల్జీ సంక్షేమ సంఘం అధ్యక్షుడుగాను వ్యవహరిస్తున్నారు. గతంలో ఎమ్మెల్సీ ఇస్తారని ఆశించినా అది రాకపోవడంతో అసంతృప్తితో ఉన్న ఆయనకు మరోసారి నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలో వైకాపా శ్రేణులు ఉమాబాలకు మద్దతిస్తాయా అనే సందేహం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్ మాత్రం రఘురామరాజును ఓడిస్తామంటున్నారు. ట్రిపుల్ ఆర్ మాత్రం తన గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.